హాయ్ అండి, నమస్తే. నేను మీ Haritha. Welcome back to Dharmapadam channel. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ న్యూమరాలజిస్ట్ అలాగే money power expert Vishwaksen గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి numerology గురించి మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు?
ఎక్సలెంట్ అండి. ఎలా ఉన్నారు మీరు?
I'm good sir, thank you so much.
చెప్పండి.
సార్, చాలా మందికి లైక్ numerology మీద చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. అండ్ అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ లక్కీ నెంబర్ వాళ్ళ పేర్ల ద్వారా ఎలా తెలుసుకుంటారు?
ఎస్, లక్కీ నెంబర్ సిరీస్లో మనకు ప్రతి ఒక్కరికి లక్కీ నెంబర్ తెలుసుకోవాలని ఉంటుంది. అంటే ఇప్పుడు కమింగ్ ఇయర్, మనకు రాబోయే ఇయర్ ఎలా ఉంటుంది, ఆ ఇయర్లో నంబర్ ఎలా ఉంటుంది. మనం ఒక మొబైల్ నెంబర్ తీసుకున్నాం అనుకోండి, ఫలానా నంబర్లో తీసుకోవాలి. మన వెహికల్ నెంబర్ సెలెక్షన్ చేసేటప్పుడు కూడాను లక్కీ నెంబర్ ఆధారంగా చాలామంది చూసుకుంటారు. అసలు ఈ లక్కీ నెంబర్ మనకు ఎక్కడెక్కడ యూజ్ అవుతుంది అనేది మనం తెలుసుకోవాలి. చాలా వరకు మనకు లక్కీ నెంబర్ ఎక్కువగా మనకి బ్యాంక్ అకౌంట్ నంబర్లలో కానివ్వండి, వెహికల్ నంబర్లలో కానివ్వండి, అదేవిధంగా ఫోన్ నంబర్లలో, marriage date selection, marriage matching, marriage compatibility అంటారు దీన్ని, అలా తీసుకోవచ్చు. ఇలా మీకు ఇష్టమైన ప్రతి ప్రొఫెషన్స్లో మీకు ఇష్టమైన కార్యక్రమాల్లో వాడచ్చు. అయితే చాలామంది ఏమనుకుంటారంటే లక్కీ నంబర్ అనేది ఓన్లీ మన డేట్ ఆఫ్ బర్త్లో ఉండే డేట్ అని అనుకుంటారండి. చాలా ఇంకా డెప్త్గా తీసుకోవచ్చు లక్కీ నంబర్స్ని. మీ డేట్, మంత్, ఇయర్ కలిపితే ఒక నంబర్ వస్తుంది, దాన్ని డెస్టినీ అంటారు, డెస్టినీ నంబర్.
ఓకే.
ఎక్కువ మంది ఏం తీసుకుంటారు, ఓన్లీ బర్త్ నంబర్నే వాళ్ళ లక్కీ నెంబర్గా తీసుకుంటారు. కానీ బర్త్ నంబర్ని లక్కీగా తీసుకోవాలి, డెస్టినీ నెంబర్ని లక్కీగా తీసుకోవాలి. వీటితో పాటు మూడోది ఇంకో నంబర్ ఉంటుందండి. బర్త్, డెస్టినీ కాకుండా మూడోది కూడా ఉంటుంది. అది ఎలా తీసుకోవాలి మనం చూద్దాం ఇప్పుడు.
ఓకే గురు.
ఇప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్ మనం తీసుకుందాం. ముఖ్యంగా ఈ లక్కీ నెంబర్ కనుక తెలుసుకుంటే మీ లైఫ్ని నడిపించేది ఇదే లక్కీ నెంబర్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక నంబర్, మనకు ప్లానెట్ చూసుకున్నా కూడాను 9 ప్లానెట్స్ వాటి యొక్క ప్రభావాన్ని హ్యూమన్స్ మీద చూయిస్తాయి. కాబట్టి మీ నంబర్ ఏంటో మీరు తెలుసుకోగలిగితే what is your lucky number, me life దాని ఆధారంగా తిరుగుతుంది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు చూడండి, ఒక డేట్ ఆఫ్ బర్త్ 24/8/1993.
ఎస్.
వీళ్ళకు బర్త్ నెంబర్ వచ్చేసి ఏంటి, 24 అంటే 2 + 4 6, బర్త్ నెంబర్ వచ్చేసి 6. డెస్టినీ నెంబర్ మనం ఎలా చూడాలి అంటే డేటు, మంత్, ఇయర్ని ప్లస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మనం అన్నీ ప్లస్ చేస్తూ 2 + 4 6, 6 + 8 14, 14 + 10 24, 24 + 6 27, 27 + 9 36, 36 అంటే 9.
ఓకే.
ఫస్ట్ ఎవరైనా సరే మీ లక్కీ నెంబర్ మీరు తెలుసుకోవాలంటే టోటల్గా మీ డేట్ ఆఫ్ బర్త్ వేసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ వేసుకున్న తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్లో ఫస్ట్ డిజిట్ మీ బర్త్ నెంబర్ ఉంటుంది కదా, పుట్టిన తేదీ, బర్త్ నెంబర్ని బర్త్ నెంబర్ రాసుకోండి. తర్వాత డెస్టినీ నెంబర్ ఎలాగంటే టోటల్ డేట్ని సింగిల్ డిజిట్లోకి తీసుకురావాలి, అన్ని ప్లస్ చేస్తూ వెళ్ళాలి. ఇప్పుడు ఈ డేట్ని మనం ప్లస్ చేస్తూ వెళ్తే మనకు 36 వచ్చిందండి, అంటే 9, 36 అంటే 9 వచ్చింది. కాబట్టి వీళ్ళకు బర్త్ నంబరు 6 వస్తుంది, డెస్టినీ నెంబర్ 9 వస్తుంది. జనరల్గా ఇది సింపుల్ మెథడ్, అందరూ చూసుకునే మెథడ్ ఇది. కానీ ఇంకా డెప్త్గా చెప్పాలంటే ఇప్పుడు ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి 6 లక్కీ నెంబర్ అవుతుంది, 9 లక్కీ నెంబర్ అవుతుంది. కానీ ఇంకా వీటికి న్యూట్రల్ నెంబర్స్ కూడా ఉంటాయి. ప్రతి డేట్ ఆఫ్ బర్త్కి లక్కీ నెంబర్ ఉంటుంది, బ్యాడ్ నెంబర్ ఉంటుంది, న్యూట్రల్ నెంబర్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వీళ్లకు న్యూట్రల్గా ఏమున్నాయి మనం చూద్దాం, లక్కీగా ఏమున్నాయి, అన్లక్కీగా ఏమున్నాయి చూద్దాం. బర్త్ నెంబర్ 6కి లక్కీ నెంబర్స్ చూడాలి, డెస్టినీ నెంబర్ 9కి లక్కీ నెంబర్స్ చూడాలి, వీటికి అన్ఫ్రెండ్లీ నెంబర్ అంటే bad numbers plus neutral number కూడా చూడాలి.
ఓకే.
అప్పుడు మాత్రమే మనకు లక్కీ నెంబర్ ఎలా సెలెక్షన్ చేయాలో తెలుస్తుంది. చాలామంది జనరల్గా ఓహో నా బర్త్ నెంబర్ 6 డెస్టినీ 9 అని అనుకుంటారు, కానీ ఇంకో నెంబర్ కూడా ఉంటుంది మీకు కలిసి వచ్చే నెంబర్ వీటిలో.
ఓకే.
ఇప్పుడు బర్త్ నెంబర్ 6కి ఏ ఏ పాజిటివ్ నెంబర్స్ ఇప్పుడు మనం సొసైటీలో తీసుకున్నా కూడా సమాజంలో మనకు ఫ్రెండ్స్ ఉంటారు, ఎనిమీస్ ఉంటారు, న్యూట్రల్గా ఉండే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
సేమ్ బర్త్ నంబర్లో కూడా ఈ 9 నంబర్స్లో మీకు ఫ్రెండ్షిప్ నెంబర్ ఉంటుంది, non friendship number, neutral number కూడా ఉంటుంది. ఇప్పుడు 6 నెంబర్కి చూడండి, 6 నెంబర్కి ఫ్రెండ్షిప్ నెంబర్ ఏది? 6కి బాగా కలిసి వచ్చే నంబర్ 5 నంబర్ చాలా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ 6 నెంబర్ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి 6 ఫ్రెండ్గా వస్తుంది, మళ్ళీ 6 వాళ్ళకి 6 కూడా పడుతుంది. కానీ 6కి ఆపోజిట్ నెంబర్ ఏదో తెలుసుకోగలగాలి. 6కి ఆపోజిట్ నెంబర్ వచ్చేసి 3 నెంబర్, చాలా చాలా ఆపోజిట్ అండి. కాబట్టి 6వ తేదీ కానీ 24, 15లో పుట్టిన వాళ్ళు ఎట్టి పరిస్థితులలో 3వ నంబర్ లక్కీ నెంబర్గా అవాయిడ్ చేయాలి. అంటే వాళ్ళు మొబైల్ నంబర్లు తీసుకున్న, వెహికల్ నంబర్లు తీసుకున్న, హౌస్ నంబర్లలో, బ్యాంక్ అకౌంట్లలో టోటల్ కూడినప్పుడు 3 రాకుండా చూసుకుంటే చాలా మంచిది.
ఓకే.
6ని లక్కీ నెంబర్గా తీసుకోవచ్చు.
ఓకే.
ఇదే విధంగా 9 నంబర్కి, 9కి ఏంటి అసలు, 9కి పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి, న్యూట్రల్ ఏంటి, friendship numbers, non friendship numbers and neutral numbers. 9 నంబర్కి వచ్చేసి 1 నంబర్ అనేది లక్కీ మెయిన్గా, ఇది కమాండర్ నంబర్, ఇది కింగ్ నంబర్. కాబట్టి కింగ్ ఎప్పుడు ఎవరికి దగ్గరగా ఉంటారు?
ఓకే.
కమాండర్ అంటే సేనాపతికి దగ్గరగా ఉంటాడు. ఒక రాజ్యాన్ని కనుక మనం తీసుకుంటే రాజు ఎప్పటికైనా సరే సైన్యాధ్యక్షుడికి దగ్గరగా ఉంటాడు. అంటే వాళ్ళ రాజ్యం యొక్క అన్ని రహస్యాలు రాణి కంటే కూడాను సేనాపతికే ఎక్కువగా తెలుస్తాయి, అంటే సైనిక అధ్యక్షుడికే ఎక్కువగా తెలుస్తాయి. కాబట్టి 9కి ఫ్రెండ్షిప్ ఎవరు? 1 నంబర్ ఫ్రెండు, గురువు కూడా ఫ్రెండే, శుక్రుడు కూడా ఫ్రెండే. రెండింటికి కాంబినేషన్ తీసుకున్నప్పుడు మళ్ళీ 3 పడదు 6కి. కాబట్టి 6/9 కాంబినేషన్. కాబట్టి ఇటువంటి వాళ్ళు ముఖ్యంగా మీరు 6 నంబర్ని కానీ అదేవిధంగా ఈ 5 నంబర్ని వాడితే చాలా బాగా కలిసి వస్తుంది. లక్కీ నంబర్స్ ఇలా తీసుకోవాలి. దీనికి 9 నంబర్కి న్యూట్రల్ నంబర్ కూడా చూడండి. 9 నంబర్కి న్యూట్రల్ నంబర్గా పలికొచ్చే నంబర్స్ చూసుకోవాలి. అదే 8 నంబర్ న్యూట్రల్గా పనిచేస్తుంది, 7 నంబర్ న్యూట్రల్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ నంబర్స్కి నెగిటివ్ నంబర్స్ కూడా ఉంటాయి. 9 నంబర్కి 2 నంబర్ పడదు, 9 నంబర్కి 4 నంబర్ పడదు, 8 నంబర్ కూడా పడదు. వెరీ వెరీ ఇంపార్టెంట్. 9కి కలిసి రాని నంబర్స్ కూడా చూసుకోవాలి. ఇలా లక్కీ నంబర్స్ మీరు సెలెక్షన్ చేసుకున్నప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా మీరు ఏ ప్రొఫెషన్లోకి వెళ్తున్నారు, ఆ ప్రొఫెషన్ కూడా చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. మీ డేట్ ఆఫ్ బర్త్కి బర్త్ నంబరు, డెస్టినీ నంబర్ వేసుకొని వీటికి కూడా లక్కీ అన్లక్కీ కూడా తెలుసుకోగలిగితే 100%.
ఓకే, సో బర్త్ నెంబర్ బట్టి మనకు లక్ అనేది కలిసి వస్తూ ఉంటుంది.
Yes, birth number very very important.
Birth number.
Birth number, destiny number ఆధారంగా లక్కీ నంబర్ సెలెక్షన్ కూడా ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లో friends, non friends and neutral నంబర్స్ని మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు రెండింటిలో కాంబినేషన్స్ని తీసుకోవాలి.
Okay.
ఇప్పుడు రెండింటిలో మనకున్న కాంబినేషన్ నంబర్ ఏంటి? 6 నంబర్ కాంబినేషన్గా ఉంది. కాబట్టి బర్త్కి డెస్టినీకి కాంబినేషన్లో 6 వాడితే లగ్జరీస్గా చాలా బాగుంటుంది. ఈ 6 నెంబర్ వాళ్ళు ఆ 6 నెంబర్కి సంబంధించిన ప్రొఫెషన్స్ని కనుక ఎంచుకుంటే 100% చాలా ఎక్సలెంట్ అండి. 6 లక్కీ నెంబర్గా సెలెక్ట్ చేసుకుని ఆ ప్రొఫెషన్స్ ఏముంటాయి మనకు? 6 నెంబర్. 6 నెంబర్ అంటేనే మనకు love, luxury, glamour, media, modelling, cinema, artist, voice over artist and saloons, beauty parlours, pub, casino, liquor, restaurants, hotels, ఇలా సో మెనీ ప్రొఫెషన్స్ 6 నెంబర్కి ఉంటాయి. కాబట్టి మీ లక్కీ నెంబర్ ఏంటో numerology ద్వారా కనుక తెలుసుకొని మీరు ఆ ప్రొఫెషన్ని సెలెక్ట్ చేసుకుంటే 100% సక్సెస్ అవుతారు. కాబట్టి మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకువెళ్ళేది మీ లక్కీ నెంబరే. మీ లక్కీ నెంబర్ ఇప్పుడు మీకు తెలుసుకోవాలని ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ లక్కీ నెంబర్, మీ ప్రొఫెషన్ ఏంటో తెలుసుకోండి.
సో సార్, ఒకటే క్వశ్చన్లో మనకు పెద్ద లాజిక్ కూడా వచ్చేసింది. అండ్ పక్క మనీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, దాన్ని సంపాదించాలనుకునే వాళ్ళు, లక్కీ నెంబర్స్ని ఫాలో అవ్వాలనుకునే ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ వీడియో. సో చూసారు కదా అండి, మనీ ఎర్నింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు, numerology మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ వీడియో. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీ లక్కీ నెంబర్ తెలుసుకోండి.